నమస్కారం అండి. నా పేరు కిరణ్ గరిమెల్ల. నేను రట్గర్స్ యూనివర్సిటీలో ఇన్ఫర్మేషన్ సైన్స్ అనే డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. రట్గర్స్ యూనివర్సిటీ అనేది న్యూజెర్సీలోని స్టేట్ యూనివర్సిటీ అనమాట. స్టేట్ యూనివర్సిటీ అంటే ఇప్పుడు మన ఉస్మానియా యూనివర్సిటీ, జేఎన్టీయూ ఎలాగైతే గవర్నమెంట్ యూనివర్సిటీసో, అమెరికాలో కూడా అలా స్టేట్ యూనివర్సిటీస్ ఉంటాయి. సో ఈ ఛానల్ ద్వారా నేను ఏఐలో జరుగుతున్న అడ్వాన్సెస్ అండ్ లేటెస్ట్ రీసెర్చ్ గురించి మాట్లాడదలుచుకున్నాను. నేను ఇన్ జనరల్ అసలు యూట్యూబ్లో చాలా చాలా కాంటెంట్ చూస్తుంటాను. అలాంటిది నేను మన తెలుగులో అసలు AI గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా, ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు అని చూస్తుంటే మోస్ట్ ఆఫ్ the time అది పెద్ద గొప్పగా లేదు. ఇప్పుడు దానివల్ల నేను ఈ ఛానల్ పెట్టి కొంచెం మన తెలుగులో అందరికీ అందుబాటులో ఉండేలాగా ఏమన్నా చేద్దామని ప్రయత్నిస్తున్నాను. ఇది మరి అంత సక్సెస్ఫుల్ అవుతుందా లేదా, ఏం జరుగుతుంది, ఏం మాట్లాడాలి అంటే ఏ విషయాలపైన మాట్లాడాలి, ఇటువంటిది నాకు కొంచెం ఐడియా ఉంది. కానీ మరి అది అటువంటి కాంటెంట్కి జనాల్లో ఆదరణ ఉంటుందా లేదా, అసలు మనము తెలుగులోనే అంతసేపు మాట్లాడగలమా? ఇప్పుడు AI ఇవన్నీ మాట్లాడుతుంటే మనం కొంచెం ఇంగ్లీష్ మాట పదాలు వస్తూ ఉంటాయి. మనం ఇంకా ఇక్కడ మనం చెప్పేది ఉండేదంతా అమెరికాలో ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటాం ఎప్పుడు ఇంట్లో తప్పితే. సో చూద్దాం, నేను అది ప్రయత్నం చేస్తున్నాను. అది ఈ మంచిగా AI అనేది ఒక చాలా పెద్ద ఎఫెక్ట్స్ ఉంటాయి దానివల్ల నియర్ ఫ్యూచర్లో నేను నమ్ముతున్నాను. అటువంటిది మనలాంటి తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ దీని గురించి తెలియజేయాలనే ఆలోచన ఈ ఛానల్ వెనకాల ఉంది. హోప్ఫుల్లీ ఇది కొంచెం కనెక్ట్ అవుతుంది జనాలకి అండ్ మీ అందరూ చూసి ఇది ఏదో పనికొస్తుంది అనుకుంటారు. Thank you.